Morning, welcome to my educational channel. నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ జాబ్ అలర్ట్స్ అయితే నేను అందిస్తున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా అప్డేట్స్ అన్నీ కూడా మీకు వెంట వెంటనే వస్తుంటాయి. ఇవాళ మనకు సాక్షి దినపత్రికలో ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ కనిపిస్తుంది ఉద్యోగాలకు సంబంధించి. National Insurance Company Ltd, దీంట్లో ఇది ప్రభుత్వ రంగ సంస్థ. దీంట్లో రెండు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నారు. దీంట్లో అందరికీ అంటే జనరల్ డిగ్రీతో పాటు ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్న వారికి కూడా పోస్టులు ఉన్నాయి ఈ టూ సెవెంటీ ఫోర్లో. ఈ టూ సెవెంటీ ఫోర్ వేకెన్సీస్లో మనకు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్సు, అందులో జర్నలిస్టు, స్పెషలిస్టు, స్కేల్ వన్ పోస్టులను అయితే భర్తీ చేయనుంది. మొత్తం రెండు వందల డెబ్బై నాలుగు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్కి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలామందికి ఇది ఐడియా ఉండకపోవచ్చు, అందుకని నేను ప్రత్యేకంగా మీకు ఈ నోటిఫికేషన్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు దీంట్లో ఏ క్వాలిఫికేషన్స్కి ఏ పోస్టులు ఉన్నాయో కూడా క్లియర్గా ఉంది. ఆ క్వాలిఫికేషన్ మీ వద్ద ఉంటే మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని కొంచెం ప్రిపేర్ అవుతే ఈ బ్యాంక్ జాబ్స్కి ఒకటే రకమైనటువంటి సిలబస్ ఉంటుంది. దాదాపుగా మీరు ఏ బ్యాంక్ ఉద్యోగాలు తీసుకున్నా మ్యాక్సిమం అదే సిలబస్ ఉంటుంది. కాబట్టి మీరు ఆ ప్రయత్నంలో ఉంటే డెఫినెట్గా ప్రతి బ్యాంక్ ఇవాళ నోటిఫికేషన్లో ఏదో ఒక బ్యాంక్ నోటిఫికేషన్ మనకు వస్తూనే ఉంటుంది. సరే, ఇవి ఒకసారి డిస్కస్ చేద్దాం మనము. ఈ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఇక్కడ మీకు రెండు స్టేజెస్, ఫస్ట్ రాత పరీక్ష ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ. ఈ టూ స్టేజెస్లో మీకు సెలక్షన్ అనేది చేస్తారు. మీరు ఆన్లైన్ ద్వారా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఒకసారి చూద్దాం పోస్టుల వివరాలు. ఫస్ట్ దీంట్లో కొన్ని డాక్టర్ పోస్టులు అయితే ఫిలప్ చేస్తున్నారు. ట్వంటీ ఎయిట్ ఉన్నాయి ఇవి డాక్టర్స్ విభాగంలో. వారికి క్వాలిఫికేషన్ ఇచ్చాడు ఇక్కడ, ఎంబీబీఎస్ కానివ్వండి, ఎండి కానివ్వండి, లేదా ఎంఎస్, పీజీ మెడికల్ డిగ్రీ ఉత్తీర్ణులు అవ్వాలి, లేదా నేషనల్ మెడికల్ కమిషన్ గుర్తించిన మెడికల్ డిగ్రీ పూర్తి చేయాలి, నేషనల్ మెడికల్ కమిషన్లో రిజిస్టర్ అయి ఉండాలి. ఇది క్వాలిఫికేషన్. వీరు ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు. తర్వాత లీగల్ విభాగంలో ఇరవై పోస్టులు ఉన్నాయి దీంట్లో. ఇందులో లా గ్రాడ్యుయేషన్ అంటే లా చేసి ఉంటే, ఎల్ఎల్బి చేసి ఉంటే, లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ లా అరవై శాతం మార్కులతో పూర్తి చేయాలి అన్నాడు ఇక్కడ. లాలో ఆ ప్రొఫెషనల్ కోర్స్ చేసిన వారే ఈ పోస్టులకైతే, ఈ లీగల్ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఇక్కడ యాభై ఐదు శాతం మార్కులు ఉంటే సరిపోతుంది. తర్వాత ఫైనాన్స్ విభాగంలో ముప్పై ఖాళీలు ఉన్నాయి. దీనికి సిఏ లేదా బీకామ్ are ఎంకామ్తో కూడా అవకాశం ఉంది. అంటే ఎవరైనా బీకామ్ చేసి ఉండి లేదా పీజీ ఎంకామ్ ఉంటే కూడా అరవై శాతం మార్కులు ఉంటే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ ఫైనాన్స్ విభాగంలో ఉన్న అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టులకి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే యాభై ఐదు శాతం మార్కులు ఉంటే సరిపోతుందని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇది జనరల్ బీకామ్ వాళ్ళైతే ఇక్కడ ఎలిజిబులే.
నెక్స్ట్ యాక్చురియల్ అన్నాడు ఇక్కడ. ఇందులో రెండు పోస్టులు ఉన్నాయి. దీనికి స్టాటిస్టిక్స్ లేదా మ్యాథమెటిక్స్ లేదా యాక్చురియల్ సైన్స్ డిగ్రీ అరవై శాతం మార్కులతో పాస్ అవ్వాలి అని ఉంది ఇక్కడ. అంటే మీకు మ్యాథమెటిక్స్ కనుక డిగ్రీలో ఉంటే మీరు ఈ పోస్టులకి ఎలిజిబులే, స్టాటిస్టిక్స్ ఉన్నా కూడా ఎలిజిబులే, యాక్చురియల్ సైన్స్ ఉన్నా కూడా ఎలిజిబులే. ఇక్కడ కూడా సిక్స్టీ పర్సెంట్, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే యాభై ఐదు శాతం మార్కులు ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇందులో ఇరవై ఖాళీలు ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఉంటే లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో బీఈ, బీటెక్, ఎంఈ, ఎంటెక్ ఈ క్వాలిఫికేషన్స్ మీకు ఉంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. అరవై శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే యాభై ఐదు శాతం ఉండాలి. అంటే ఈ పాస్ పర్సంటేజ్ అనేది ఎన్ని మార్కులు ఉండాలో అందరికీ సమానమే ఇక్కడ. అంటే అన్ని నోట్ అంటే అన్ని రకాల ఉద్యోగాలకి మీరు ఇక్కడ చూడండి అన్నిటికీ సిక్స్టీ పర్సెంట్ అడుగుతున్నాడు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అడుగుతున్నాడు. అది మీరు గమనించాలి ప్రధానంగా. ఆటోమొబైల్ ఇంజనీర్స్ ఈ విభాగంలో ఇరవై పోస్టులు ఉన్నాయి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ లో మీకు బీఈ కానీ లేదా బీటెక్ కానీ ఎంఈ కానీ ఎంటెక్ కానీ సేమ్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. అంటే మీకు ఇక్కడ పోస్ట్ను బట్టి క్వాలిఫికేషన్ ఉన్నది, జాగ్రత్తగా గమనించండి. దానికి సంబంధించిన రిలేటెడ్ క్వాలిఫికేషన్ మీ డిగ్రీ ఉంటే మీరు వాటికి అప్లై చేసుకోవచ్చు. తర్వాత జర్నలిస్ట్ ఆఫీసర్స్ అన్నాడు. ఎనీ డిగ్రీ ఇక్కడ నూట ముప్పై పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా బీఏ బీకామ్ మీకు జనరల్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. కాకపోతే సిక్స్టీ పర్సెంట్ అంటున్నాడు. ఎస్సీ ఎస్టీలకు అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ తోటి పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఇది ఎక్కువ మందికి అయితే ఇది ఎలిజిబుల్ జనరల్ జర్నలిస్ట్ ఆఫీసర్స్ పోస్టులు, చాలా హై క్యాడర్ పోస్టులు ఇవి కూడా. నెక్స్ట్ హిందీ హిందీ ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి హిందీ. దీంట్లో హిందీ పీజీ అరవై శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించాలి. పీజీలో మీకు సిక్స్టీ పర్సెంట్. ఎస్సీ ఎస్టీలకైతే యాభై ఐదు శాతం మార్కులు ఉంటే సరిపోతాయి. ఇంగ్లీష్ను ఒక సబ్జెక్టుగా చదివి ఉండాలి. అంటే మీకు ఒక సబ్జెక్టుగా ఇంగ్లీష్ ఉంటే సరిపోతుంది. లేదా హిందీ ఒక సబ్జెక్టుగా ఇంగ్లీష్లో పీజీ చేయాలి, అట్లా చేసినా పర్వాలేదు. సో అది మీకు ఇక్కడ ఉన్నటువంటి ఎలిజిబిలిటీ. సో ఇవి హిందీ ఆఫీసర్స్ పోస్టులు, రాజ్భాష ఆఫీసర్స్ పోస్టులు ఇరవై నాలుగు ఉన్నాయి. మీకు హిందీలో పీజీ ఉండి ఒక సబ్జెక్టుగా మీరు ఇంగ్లీష్ని కనుక చదివి ఉన్నట్టయితే డెఫినెట్గా ఈ పోస్టులకు కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. మీరు డీటెయిల్డ్ నోటిఫికేషన్ మీకు ఈ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంటుంది. ఒకసారి ఇంకా చూడండి డెప్త్గా. ఓకే, నెక్స్ట్ వన్ ఒక్కసారి దీన్ని సెలక్షన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా చూద్దాం. మనకు ఎస్సీ ఎస్టీలకు ఒకసారి ఇక్కడ ఏజ్ ఎంత ఉండాలి, మినిమం ఏజ్ అవి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వయసు ఇక్కడ చూడండి, ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి, అంటే డిసెంబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై మూడు నాటికి అభ్యర్థుల వయస్సు ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏళ్ల మధ్య ఉండాలి అని పేర్కొన్నాడు. ఇక్కడ గమనించండి మీరు, గరిష్ట వయోపరిమితిలో మీకు ఇక్కడ కొంత రిలాక్సేషన్ ఉంది. ఎవరికి? ఎస్సీ ఎస్టీలకైతే ఐదు సంవత్సరాలు రిలాక్సేషన్ ఉంది, ఓబీసీలకు మూడేళ్ళు ఉంది, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ టెన్ ఇయర్స్ ఇచ్చాడు. ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకైతే ఐదేళ్ల వరకు గరిష్ట వయోపరిమితిలో సడలింపు లభిస్తుంది. ఇదొకటి. ఇక ఎంపిక ఎట్లా ఉంది చూద్దాం. ఒక హిందీ ఆఫీసర్ పోస్టులకు తప్ప దీంట్లో మిగతా అన్ని పోస్టులకి, అంటే డాక్టర్ పోస్టులు కానివ్వండి, మీకు ఆటోమొబైల్ విభాగంలో కానివ్వండి, జర్నలిస్ట్ ఆఫీసర్ పోస్టులు కానివ్వండి, ఇవన్నిటికి కూడా మిగతా అన్ని పోస్టులకు ఎంపిక విధానం అనేది ఒకే విధంగా ఉంటుంది. ఇందులో రెండు దశల్లో రాత పరీక్షను అయితే కండక్ట్ చేస్తారు. ఫస్ట్ మీకు పేజ్ వన్ రాత పరీక్ష ఉంటుంది, అందులో కూడా రెండు స్టేజెస్ ఉన్నాయి. దాంట్లో మొదటి దశ పేజ్ వన్ ఆన్లైన్లో ఉంటుంది, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అంటాం ఫస్ట్. రెండో దశ పేజ్ టూ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది, దాన్ని మెయిన్ పరీక్ష అంటాం. అంటే ఇక్కడ రాత పరీక్షలో ప్రిలిమ్స్ ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది. ఆ ప్రిలిమ్స్ దాటిన వల్ల మెయిన్స్కి ఇక్కడ వెళ్ళిపోతారు. ఆ ఫేజ్ వన్ ప్రిలిమ్స్లో మీరు చూడండి, ప్రిలిమ్స్ ఆబ్జెక్టివ్ విధానంలో హండ్రెడ్ మార్క్స్కి వంద మార్కులకి ఉంటుంది ఒకటి. ఇందులో మూడు విభాగాల నుంచి ప్రశ్నలు ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ థర్టీ మార్క్స్ ఉంటుంది, రీజనింగ్ ఎబిలిటీ ముప్పై ఐదు మార్కులు ఉంటాయి, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ ముప్పై ఐదు మార్కులకి ప్రశ్నలు ఉంటాయి. Thirty five thirty five seventy, ఇవి థర్టీ హండ్రెడ్ మార్క్స్కి మీకు ఇక్కడ ప్రిలిమ్స్ అనేది కండక్ట్ చేస్తారు. దాదాపు మ్యాక్సిమం మీకు బ్యాంకింగ్ ఎగ్జామ్స్ అన్నిటికి కూడా ఈ reasoning ability, quantitative aptitude, English language కామన్గా ఉండేటటువంటి సిలబస్ ఇవాళ. ఈవెన్ మీకు ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఉద్యోగాలలో కూడా ఇవే టాపిక్స్ ఉంటాయి. ఇక పరీక్ష సమయం మీకు ఒక వన్ అవర్ ఇస్తారు. ప్రతి సెక్షన్లో నిర్దేశించిన వ్యవధిలోనే పూర్తి చేయాలి. ప్రిలిమ్స్లో అర్హత సాధించిన అభ్యర్థులను వన్ is to five నిష్పత్తిలో పేజ్ టూలోని మెయిన్ పరీక్షకు ఎంపిక చేస్తారు. ఎవరైతే ఇక్కడ ప్రతిభ కనబర్చి వీళ్ళు వన్ is to five రేషియోలో తీసుకుంటారని, అంటే పది పోస్టులు ఉంటే యాభై మందిని మెయిన్స్కి క్వాలిఫై చేస్తారు ఆ రేషియో ప్రకారం. మీరు అది చూసుకోండి. ఇక రెండు వందల యాభై మార్కులకు మెయిన్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. మెయిన్ పరీక్ష ఆబ్జెక్టివ్ విధానంలో రెండు వందల యాభై మార్కులకు, డిస్క్రిప్టివ్ టెస్ట్ ముప్పై మార్కులకు ఉంటాయి. ఇక్కడ మళ్ళీ మీకు మెయిన్ పరీక్ష టూ ఫిఫ్టీ మార్క్స్కి మీరు చూడండి ఆబ్జెక్టివ్ విధానంలో ఉంది. దీంట్లో డిస్క్రిప్టివ్ టెస్ట్ థర్టీ మార్క్స్కి ఉంటుంది. ఆబ్జెక్టివ్ అయిన తర్వాత డిస్క్రిప్టివ్ రాయాలి. మెయిన్ పరీక్ష జర్నలిస్ట్, స్పెషలిస్ట్ పోస్టులకు వేరువేరుగా ఉంటుంది. మీకు ఇందాక చెప్పిన నేను కొన్ని జర్నలిస్ట్ పోస్టులు ఉన్నాయి, కొన్ని స్పెషలిస్ట్ పోస్టులు ఉన్నాయని. సో ఇది డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళకి వీళ్ళకి కొంచెం తేడా ఉంటుంది. జర్నలిస్ట్ పోస్టులు కనుక మీరు చూస్తే ఇందులో ఐదు విభాగాల నుంచి ప్రశ్నలు వస్తాయి. ప్రతి విభాగం నుంచి యాభై మార్కులకి ప్రశ్నాపత్రం ఉంటుంది. ఏమున్నాయి అవి?
రీజనింగ్ ఉంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంది, జనరల్ అవేర్నెస్ ఉంది, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్. ఇక క్వశ్చన్ పేపర్ అనేది బోత్ లాంగ్వేజ్లో ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ హిందీ భాషల్లో మీకు క్వశ్చన్ పేపర్ అయితే ఇస్తారు. మరి స్పెషలిస్ట్ పోస్టులు చూస్తే ఇందులో ఆరు విభాగాలు ఉంటాయి. మొదటి ఐదు విభాగాలు చూస్తే common reasoning, English language, general awareness, computer knowledge, quantitative aptitude. ప్రతి విభాగం నుంచి ఇక్కడ ఫార్టీ క్వశ్చన్స్, ఫార్టీ మార్క్స్. చివరి విభాగం టెక్నికల్ అండ్ ప్రొఫెషనల్ నాలెడ్జ్ నుంచి యాభై ప్రశ్నలకు యాభై మార్కుల ప్రశ్నపత్రం ఉంటుంది. ఎందుకు? ఉదాహరణకి ఇందులో డాక్టర్ పోస్టులు ఉన్నాయి అంటే దానికి సంబంధించి ఇస్తారన్నట్టు, లీగల్ పోస్టులు ఉన్నాయి దానికి సంబంధించి ఇస్తారన్నట్టు. సో ఆ టెక్నికల్ అండ్ ప్రొఫెషనల్ నాలెడ్జ్ నుంచి ఫిఫ్టీ క్వశ్చన్. జనరల్ పోస్టులకి ఏంది ఈ ఏరియా ఉండదు, మిగతా అంత కామన్ ఏరియా ఉంటుంది. అది మీరు గమనించాలి జనరల్ డిగ్రీతో రాసే పోస్టులకి. ప్రతి తప్పు సమాధానానికి పావు వంతు మార్కులు తగ్గిస్తారు. నెగటివ్ మార్క్స్ ఉన్నాయి. నాలుగు తప్పులు కనుక మీరు చేస్తే ఒక్క మార్క్ అయితే ఇక్కడ మైనస్ అవుతుంది, జాగ్రత్తగా ఉండండి. ఇక డిస్క్రిప్టివ్ టెస్ట్ చూస్తే ఇంగ్లీష్ లాంగ్వేజ్ డిస్క్రిప్టివ్ టెస్ట్కు ఇక్కడ ముప్పై మార్కులు అయితే కేటాయించడం జరిగింది. దాంట్లో ఎస్ఏ టెన్, కాంప్రహెన్షన్ టెన్ కేటాయించారు. ఇది కేవలం ఎలిజిబిలిటీ టెస్ట్ మాత్రమే. తుది జాబితా రూపకల్పనలో ఈ మార్కులనైతే పరిగణలోకి తీసుకోరు. అంటే టూ ఫిఫ్టీ మార్క్స్కే మీకు మెయిన్స్ అనేది ప్రధానంగా ఉంటుంది. థర్టీ మార్క్స్ ఎలిజిబిలిటీ కోసం కండక్ట్ చేస్తారు. ఇది పెద్ద ఇబ్బంది అయినటువంటిది ఏం కాదు, ఇక్కడ మీరు జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. కానీ మెయిన్స్లో టూ ఫిఫ్టీ మార్క్స్లో మీరు సంపాదించే మార్కుల మీదనే మీకు ఉద్యోగం రావాలా వద్దా అనేది డిసైడ్ అయిపోతుంది. ఇక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చూస్తే దరఖాస్తు అయితే ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చేసి మీకు ఇరవై రెండు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, ఇది లాస్ట్ డేట్ ఉందండి, గమనించండి. వెబ్సైట్ అడ్రస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, national insurance and N I C dot co dot in. కాబట్టి ఈ రోజే దీనికి ఈ ఉద్యోగాలకు లాస్ట్ డేట్ ఉంది. కాబట్టి వెంటనే మీరు ఇమ్మీడియట్గా మరి ఈ వీడియో చూసిన తర్వాత మీరు తప్పకుండా అప్లై చేయండి, కొంచెం వర్క్ చేయండి. ఈ ప్రిపరేషన్ మీకు వేరే ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడుతుంది. ఒకవేళ మంచి ప్రిపరేషన్ తోటి మీరు జాబ్ కనుక సంపాదిస్తే లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. ఓకే, మర మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.